నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకోన వింశత్యధిక శతతమః సర్గః నూట పంతొమ్మిదవ సర్గ. మహాదేవుని ఆజ్ఞచే రామలక్ష్మణులు విమానమునెక్కి వచ్చిన దశరథునకు నమస్కరించుట, దశరథుడు పుత్రులకు సీతకు చెప్పవలసిన మాటలు చెప్పి ఇంద్రలోకమునకు వెళ్ళిపోవుట. ఏతచ్ఛ్రుత్వా శుభం వాక్యం రాఘవేణానుభాషితం తతః శుభతరం వాక్యం వ్యాజహార మహేశ్వరః. రాముడు పలికిన ఈ శుభకరమైన వాక్యమును విని పిమ్మట మహేశ్వరుడు మిక్కిలి శుభకరమైన వాక్యమును పలికెను. పుష్కరాక్ష మహాబాహో మహావక్ష పరంతప దిష్ట్యా కృతమిదం కర్మ త్వయా ధర్మభృతాం వర. పద్మముల వంటి నేత్రములు కలవాడా, మహాబాహు విశాలమైన వక్షస్థలము కలవాడా, శత్రు సంహారక, ధర్మమును పోషించు వారిలో శ్రేష్ఠుడా, నీవు ఈ పనిని అదృష్టవశము చేత పూర్తి చేసితివి. దిష్ట్యా సర్వస్య లోకస్య ప్రవృద్ధం దారుణం తమః అపావృత్తం త్వయా సంఖ్యే రామ రావణ జంభయం. నీవు అదృష్టవశము చేత లోకమునకు రావణుని వలన కలిగిన భయము అనే అత్యధికము భయంకరము అయిన అంధకారమును తొలగించితివి. ఆశ్వాస్య భరతం దీనం కౌసల్యాం చ యశస్వినీం కైకేయీం చ సుమిత్రాం చ దృష్ట్వా లక్ష్మణమాతరం ప్రాప్య రాజ్యమయోధ్యాయాం నందయిత్వా సుహృజ్జనం ఇక్ష్వాకూణాం కులే వంశం స్థాపయిత్వా మహాబల ఇష్ట్వా తురగమేధేన ప్రాప్య చానుత్తమం యశః బ్రాహ్మణేభ్యో ధనం దత్వా త్రిదివం గంతుమర్హసి. గొప్ప బలము కల ఓ రామా, దీనుడైన భరతుణ్ణి కీర్తిమంతురాలైన కౌసల్యను ఓదార్చి కైకేయిని లక్ష్మణుని తల్లి అయిన సుమిత్రను చూచి అయోధ్యలో రాజ్యము పొంది మిత్రజనమునకు ఆనందము కలిగించి పుత్రులను కనుటచేత ఇక్ష్వాకు కులమునందు వంశమును నిలిపి అశ్వమేధ యాగము చేసి గొప్ప యశస్సును పొంది బ్రాహ్మణులకు దానములు చేసి పిమ్మట నీవు స్వర్గమునకు చేరవలెను. ఏష రాజా దశరథో విమానస్థ పితా తవ కాకుత్స్థమానుషే లోకే గురుస్తవ మహాయశాః. మనుష్యలోకమునందు నీ తండ్రి నీకు పూజ్యుడు, గొప్ప కీర్తి గలవాడు అయిన ఈ దశరథ మహారాజు విమానములో ఉన్నాడు. ఇంద్రలోకం గతః శ్రీమాంస్త్వయా పుత్రేణ తారితః లక్ష్మణేన సహ భ్రాత్రా త్వమేనమభివాదయా. పుత్రుడైన నీచేత తరింపజేయబడిన వాడై శోభాయుక్తుడైన ఈ దశరథుడు ఇంద్రలోకము చేరినాడు. నీవు లక్ష్మణ సహితుడవై ఈతనికి అభివాదనము చేయుము. మహాదేవవచ శ్రుత్వా రాఘవః సహ లక్ష్మణః లక్ష్మణేన సహ భ్రాత్రా దదర్శ పితరం ప్రభుః. లక్ష్మణ సహితుడైన రాముడు మహేశ్వరుని మాటలు విని విమానాగ్రమునందు ఉన్న తండ్రికి నమస్కరించెను. దీప్యమానం స్వయా లక్ష్మ్యా విరజోంబరధారిణం లక్ష్మణేన సహ భ్రాత్రా దదర్శ పితరం ప్రభుః. ప్రభువైన రాముడు లక్ష్మణ సహితుడై తన తేజస్సుతో ప్రకాశించుచున్న నిర్మలములైన వస్త్రములు ధరించిన తండ్రిని చూచెను. హర్షేణ మహతావిష్టో విమానస్థో మహీపతిః ప్రాణైః ప్రియతరం దృష్ట్వా పుత్రం దశరథస్తదా ఆరోప్యాంకే మహాబాహుర్వరాసనగతః ప్రభుః బాహుభ్యాం సంపరిష్వజ్య తతో వాక్యం సమాదదే. అప్పుడు విమానములో శ్రేష్టమైన ఆసనము మీద కూర్చొని ఉన్న ప్రభువైన దశరథ మహారాజు ప్రాణము కంటే కూడా ఎక్కువ ప్రియుడైన పుత్రుణ్ణి చూచి ఆనంద పరవశుడై ఒడిలో కూర్చుండబెట్టుకొని బాహువులతో కౌగిలించుకొని ఇట్లు పలికెను. నమే స్వర్గో బహుమతః సమ్మానశ్చ సురర్షభైః త్వయా రామ విహీనస్య సత్యం ప్రతిశృణోమి తే. ఓ రామా, నీవు దగ్గరలేని నాకు స్వర్గము కాని దేవతాశ్రేష్ఠులు చేయు సమ్మానము కాని ఇష్టము కాదు. నీకు సత్యమును చెప్పుచున్నాను. అద్య త్వాం నిహతామిత్రం దృష్ట్వా సంపూర్ణమానసం నిస్తీర్ణ వనవాసం చ ప్రీతిరాసీత్పరా మమ. నేడు శత్రువులను సంహరించి ఆనందముతో నిండిన మనస్సుతో వనవాస నియమమును పూర్తి చేసుకొనిన నిన్ను చూచి ఈనాడు నాకు చాలా సంతోషము కలిగినది. కైకేయ్యాయాని చోక్తాని వాక్యాని వదతాంవరా తవ ప్రవ్రాజనార్థాని స్థితాని హృదయే మమ. మాటలలో నేర్పుగలవారిలో శ్రేష్ఠుడవైన రామా, నిన్ను అరణ్యమునకు పంపుటకై కైకేయి పలికిన మాటలు ఇంకా నా హృదయములో మెదలుచున్నవి. త్వాం తు దృష్ట్వా కుశలినం పరిష్వజ్య స లక్ష్మణం అద్య దుఃఖాద్విముక్తోస్మి నీహారాదివ భాస్కరః.
నీవు లక్ష్మణుడు కుశలముగా ఉన్నట్లు చూచి మీ ఇద్దరిని కౌగిలించుకొనిన పిమ్మట నేడు సూర్యుడు మంచు నుండి దూరమైనట్లు దుఃఖము నుండి దూరమైతిని. తారితోహం త్వయా పుత్ర సుపుత్రేణ మహాత్మనా అష్టావక్రేణ ధర్మాత్మా కహోలో బ్రాహ్మణో యథా. పుత్రా, సుపుత్రుడవైన మహాత్ముడవైన నీవు అష్టావక్రుడు ధర్మాత్ముడైన కహోలుడు అను బ్రాహ్మణుణ్ణి తరింపజేసినట్లు నన్ను తరింపజేసినావు. ఇదానీం చ విజానామి యథా సౌమ్య సురేశ్వరైః వధార్థం రావణస్యేహ విహితం పురుషోత్తమా. ఓ సౌమ్యుడా, పురుషోత్తముడా, రావణుని వధ కొరకై దేవతలు ఈ విధముగా అనగా అభిషేక విఘ్నాదులు చేసినట్లు ఇప్పుడే నాకు తెలిసినది. సిద్ధార్థా ఖలు కౌసల్యా యాత్వాం రామగృహం గతం వనాన్నివృత్తం సంహృష్టా ద్రక్ష్యతే శత్రుసూదనం. ఓ రామా, వనవాసము నుండి తిరిగి వచ్చి ఇల్లు చేరిన శత్రు సంహారకుడవైన నిన్ను చూడబోవుచున్న కౌసల్య అదృష్టవంతురాలు కదా. సిద్ధార్థాః ఖలు తే రామ నరాయే త్వాం పురీం గతం రాజ్యే చైవాభిషిక్తం చ ద్రక్ష్యంతే వసుధాధిపం. ఓ రామా, అయోధ్యకు తిరిగి వెళ్ళిన నీవు రాజ్యాభిషిక్తుడవైన పిమ్మట నిన్ను మహారాజునుగా చూడగలిగిన ఆ జనులు కృతార్థులు కదా. అనురక్తేన బలినా శుచినా ధర్మచారిణా ఇచ్ఛేయం త్వామహం ద్రష్టుం భరతేన సమాగతం. నీవు అనురాగవంతుడు, బలవంతుడు, పరిశుద్ధుడు, ధర్మమును ఆచరించువాడు అయిన భరతునితో కలియగా చూడవలెనని నాకు కోరిక. చతుర్దశ సమాః సౌమ్య వనే నిర్యాతితాస్త్వయా వసతా సీతయా సార్ధం లక్ష్మణేన చ ధీమతా. ఓ సౌమ్యుడా, నీవు సీతతోనూ బుద్ధిమంతుడైన లక్ష్మణునితోనూ కలిసి అరణ్యములో నివసించి పదునాలుగు సంవత్సరములు గడిపినావు. నివృత్త వనవాసోసి ప్రతిజ్ఞాపూరితాత్వయా రావణం చరణే హత్వా దేవతాః పరితోషితాః. వనవాసము పూర్తి చేసితివి, నీ ప్రతిజ్ఞ నిలుపుకొంటివి. యుద్ధములో రావణుని సంహరించి దేవతలకు సంతోషము కూడా కలిగించితివి. కృతం కర్మ యశ శ్లాఘ్యం ప్రాప్తం తే శత్రుసూదన భ్రాతృభిః సహ రాజ్యస్థో దీర్ఘమాయురవాప్నుహి. ఓ శత్రు సంహారకుడా, గొప్ప పని చేసి శ్లాఘించదగిన కీర్తి సంపాదించితివి.
సోదరులతో కూడా రాజ్యము పాలించుచు దీర్ఘాయుర్దాయవంతుడవు అగుము. ఇతి బ్రువాణం రాజానం రామః ప్రాంజలిరబ్రవీత్ కురు ప్రసాదం ధర్మజ్ఞ కైకేయ్యా భరతస్య చ. ఇట్లు పలుకుచున్న రాజుతో రాముడు అంజలి ఘటించి ఇట్లు పలికెను. ధర్మములు ఎరిగినవాడా, కైకేయి విషయమునందు భరతుని విషయమునందు అనుగ్రహము చూపుము. సపుత్రాం త్వాం త్యజామీతి యదుక్తా కేకయీ త్వయా సశాపః కేకయీం ఘోరః సపుత్రాం న స్పృశేత్ ప్రభో. నిన్ను నీ పుత్రుణ్ణి విడచివేయుచున్నాను అని నీవు కైకేయితో ఏ మాట పలికితివో ఆ ఘోరమైన శాపము పుత్రసహితురాలైన ఆమెను స్పృశించకుండుగాక. తథేతి సమహారాజో రామముక్త్వా కృతాంజలిం లక్ష్మణం చ పరిష్వజ్య పునర్వాక్యమువాచ. దశరథ మహారాజు అంజలి ఘటించి ఉన్న రామునితో అట్లే జరుగుగాక అని పలికి లక్ష్మణుణ్ణి కూడా కౌగిలించుకొని మరల ఇట్లు పలికెను. రామం శుశ్రూషతా భక్త్యా వైదేహ్యా సహ సీతయా కృతా మమ మహాప్రీతిః ప్రాప్తం ధర్మఫలం చ తే. నీవు రాముణ్ణి విదేహ రాజపుత్రి అయిన సీతను సేవించుట ద్వారా నాకు చాలా సంతోషము కలిగించినావు, ధర్మఫలమును పొందినావు. ధర్మం ప్రాప్స్యసి ధర్మజ్ఞ యశశ్చ విపులం భువి రామే ప్రసన్నే స్వర్గం చ మహిమానం తథోత్తమం. ధర్మములు తెలిసిన ఓ లక్ష్మణా, నీవు ధర్మమును ఈ భూలోకమునందు అధికమైన యశస్సును పొందగలవు. రాముడు ప్రసన్నుడైనచో స్వర్గమును ఉత్తమమైన గొప్పతనమును కూడా పొందగలవు. రామం శుశ్రూష భద్రం తే సుమిత్రానందవర్ధన రామః సర్వస్య లోకస్య హితేష్వభిరతః సదా. ఓ లక్ష్మణ, నీకు మంగళమగుగాక. రామునకు సేవ చేయుచుండుము. రాముడు ఎల్లప్పుడూ సకల లోకహితమునందు ఆసక్తి కలవాడు. ఏతే సేంద్రాస్త్రయో లోకాః సిద్ధాశ్చ పరమర్షయః అభిగమ్య మహాత్మానమర్చంతి పురుషోత్తమం. ఇంద్రునితో కూడిన ఈ మూడు లోకములు సిద్ధులు, మహర్షులు, మహాత్ముడు, ఉత్తమ పురుషుడు అయిన ఈ రాముని సన్నిధి చేరి పూజించుచున్నారు. ఏతత్తదుక్తమవ్యక్తమక్షరం బ్రహ్మ నిర్మితం దేవానాం హృదయం సౌమ్య గుహ్యం రామః పరంతప. అవ్యక్తము నాశరహితము దేవతల హృదయము రహస్యము అయిన బ్రహ్మయే రాముడుగా అవతరించెనని చెప్పుచున్నారు. అవాప్తం ధర్మచరణం యశశ్చ విపులం త్వయా ఏనం శుశ్రూషతా భక్త్యా వైదేహ్యా సహ సీతయా.
సీతాసహితుడైన ఈ రాముణ్ణి భక్తితో సేవించుచున్న నీవు ధర్మానుష్ఠానమును అధికమైన కీర్తిని పొందినావు. ఇత్యుక్త్వా లక్ష్మణం రాజా స్నుషాం బద్ధాంజలిం స్థితాం పుత్రీత్యాభాష్య మధురం శనైరేనామువాచ. రాజు లక్ష్మణునితో ఇట్లు పలికి అంజలి ఘటించి నిలచి ఉన్న కోడలిని ఓ పుత్రీ అని పలకరించి ఈమెతో మెల్లగా మధురముగా ఇట్లు పలికెను. కర్తవ్యో నతు వైదేహి మన్యుస్త్యాగమిమం ప్రతి రామేణేదం విశుద్ధ్యర్థం కృతం వై త్వద్ధితైషిణా. ఓ సీతా, రాముడు నిన్ను విడచిపెట్టినందుకు కోపించకుము. రాముడు నీ హితమునే కోరి విశుద్ధి కొరకై ఇట్లు చేసినాడు. సుదుష్కరమిదం పుత్రి తవ చారిత్ర లక్షణం కృతం యత్తేన్యనారీణాం యశోహ్యభిభవిష్యతి. ఓ పుత్రీ, ఇతరులెవ్వరికీ చేయశక్యము కాని చరిత్ర రూపమైన ఏ కార్యమును నీవు చేసినావో ఇది ఇతర స్త్రీల కీర్తిని కప్పివేయును. నత్వం కామం సమాధేయా భర్తృశుశ్రూషణం ప్రతి అవశ్యం తు మయా వాచ్యమేష తే దైవతం పరం. నీకు భర్తృశుశ్రూషను గూర్చి చెప్పవలసిన పని లేదు అనునది నిజమే. అయినను నేను చెప్పవలయును. ఈతడే నీకు పరమదేవత. ఇతి ప్రతి సమాదిశ్య పుత్రౌ సీతాం చ రాఘవః ఇంద్రలోకం విమానేన యయౌ దశరథో నృపః. రఘువంశ సంజాతుడైన దశరథ మహారాజు పుత్రులకు సీతకు ఇట్లు ఉపదేశించి విమానముపై ఇంద్రలోకమునకు వెళ్ళెను. విమానమాస్థాయ మహానుభావః శ్రియా చ సంహృష్టతనుర్నృపోత్తమః ఆమంత్ర్య పుత్రౌ సహ సీతయా చ జగామదేవ ప్రవరస్య లోకం. గొప్ప ప్రభావము కలవాడు, శోభతో కూడినవాడు, రాజులలో ఉత్తముడు అయిన దశరథుడు సంతోషించిన దేహము కలవాడై వెళ్ళెదను అని సీతారామ లక్ష్మణులతో చెప్పి విమానమధిరోహించి స్వర్గలోకమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకోన వింశత్యధిక శతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.